ఇంకా మనం అందరం ఈ క్షణం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి, అంటే మన నియోజకవర్గంలో ప్రతాప్ అప్పారావు గారి గెలుపుకి కృషి చేసి, గెలుపు ఎట్లయినా ఇక్కడ నిర్ణయం అయిపోయింది ప్రతాప్ అప్పారావు గెలుపు. ఇవాళ మనం వచ్చి కలిసినందువల్ల ఏం మేలు జరిగిందని ఒక అంచనా వేసుకోవడానికి మన వంతు కృషి మనం చేయాలి. మనకిప్పుడు గెలిపించాల్సినంత భారం తగ్గింది, ఎందుకంటే ఆల్రెడీ గెలిచిన పరిస్థితి ఉంది కాబట్టి. ఆ తర్వాత ఏం చేయాలనేది, ఎంత చేయాలనేది చేస్తే మనందరికీ గౌరవం ఉంటుంది. రేపు ఆ గౌరవం మనకి, రేపు మనకు మీరు అందరూ కోరుకునే ప్రజాసేవకు ఉపయోగపడుద్ది ఆ గౌరవం. మనం గౌరవం పెంచుకోకుండా, మనం పని చేయకుండా, మనం ప్రజాసేవ చేయాలి, మనం కోరికలు తీర్చుకోవాలంటే అది ప్రజాస్వామ్యంలో ఎవరికీ సాధ్యం కాదు. మీకు, నాకు, ఇంకొకరికి ఎవరికీ సాధ్యం కాదు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి నూట యాభై ఒక్క సీట్లు గెలిచి పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల చెమటలు కక్కుంటా తిరుగుతున్నారు జగన్మోహన్ గారు. ఆయనకి తెలుసు ఆయనే గెలుస్తారు, ఆయనే ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. అయినా శ్రమలో ఎక్కడ లోపం కనిపించలేదు, మేము గెలుస్తామని పొగరు కనిపించలేదు. ఇంకా కష్టపడాలి, ఇంకా నాలుగు సీట్లు పెంచుకోవాలి, ఇంకా నాలుగు ఓట్లు పెంచుకోవాలి అనే దృక్పథంతో పనిచేస్తున్నారు. మనం కూడా మన శక్తి వంచన లేకుండా, మన రోజువారీ పనులు చెడగొట్టుకోకుండా, ఇదో ఇవాళ రెండు ఓట్లు పెంచాము, రేపు ఒక గంట టైం ఉంది, పది ఓట్లు పెంచాము. సో ఆ రీతిలో పనిచేస్తే మనం ఇప్పటివరకు ఏ టెంపోతో పనిచేసామో గత ఐదు నెలలు బట్టి అదే టెంపోతో పనిచేసి ఇక్కడ ప్రతాప్ అప్పారావు గారి విజయం మన విజయంగానే భావించాలి కాబట్టి మన విజయమే. ఎందుకంటే మనం అందరం ఒక ఓటో పది ఓట్లు వంద ఓట్లు పాత్రధారులం కాబట్టి విజయం అందరికీ సంబంధించింది కాబట్టి ఆ సంతోషం మనం కూడా మిగులుద్దని కోరుకుంటూ ఇవాళ నుంచి మీకే అందరికీ ఒకటి స్పష్టంగా చెప్తున్నా, ఇది చిన్న రామకోట గారి వర్గం, లేకపోతే ఇంకో రామారావు వర్గం, వెంకటరావు వర్గాలను ఉండవు. అందరం ప్రతాప్ అప్పారావు గారి నాయకత్వంలో పని చేయాల్సిందే. నా వరకు నేను కూడా వారికి ఎన్నికలకు సంబంధించి కానీ రాజకీయానికి సంబంధించి కానీ ఎంత పెద్ద పని చెప్పినా చేస్తాను, ఎంత చిన్న పని చెప్పినా చేస్తాను. ఒక గ్రామంలో వెళ్ళి ఒక పలానా వ్యక్తితో మాట్లాడరండి రామకోట గారు అని చెప్పినా చేస్తాను. ఇక్కడ ఏంటంటే గెలుపు లక్ష్యం, మీకు ఏ పని చెప్పారనేది లక్ష్యం కాదు. సో వర్గాలకు మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించే వ్యక్తిని కాదు. ఎవరైనా మన వర్గం మనం అనుకుంటే వాళ్ళ ఆలోచనలు పక్కన పెట్టుకోవాలని కోరి చేస్తా ఉన్నా. మనం అందరం వైసీపీ వర్గం, మనం అందరం ప్రతాప్ గారి నాయకత్వంలో నూజివీడు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ, అంటే ఇవాళ నా అంచనా, నా పొలిటికల్ అంచనా సామాన్యంగా తప్పదు,
సూపర్.
లక్ష ఓట్లు అని నేను మొన్న ఆగిరిపల్లిలో చెప్పాను, ఈదరలో చెప్పా, అంటే నా క్యాల్కులేషన్ ద్వారా చెప్పా, ఒట్టిగా బ్లైండ్గా చెప్పలా. మహా అయితే పదివేలు అటు ఇటుగా తొంభై వేల నుంచి లక్ష ఓట్లు మెజారిటీతో గెలిచే అవకాశం మనకి గ్రౌండ్లో కనపడుతుంది. దాన్ని తెచ్చుకోలేకపోతే ప్రజలది కాదు మనదే. ఈనాడు ప్రతిపక్ష పార్టీ అంత బలహీనంగా ఉంది ఇక్కడ. కాబట్టి ఈ పరిస్థితుల్లో కూడా మనం ప్రజల్ని మన వైపు తిప్పుకోవాలి, లక్ష మెజారిటీ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటేనే రాష్ట్రంలో ఫస్ట్ నియోజకవర్గంగా చూపించుకోవాలి. అప్పుడే మన కోరికలన్నీ తీరతాయని తెలియజేసుకుంటూ ఇవాళ నుంచి ఎక్కడికక్కడ అందరూ కలిసి పనిచేయాలి. నిన్నటి వరకు ఎవరెవరికి ఏం విభేదాలు ఉన్నాయి, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు, ఆ పుస్తకం టోటల్లీ మూవ్ చేసి ప్యాక్ చేసి సీల్ చేయబడింది. అర్థమైందా? ఇంకా పుస్తకం తెరిసే పని లేదు, పేజీలు తిప్పే పని లేదు. ఇవాళ నుంచి మనం అందరం మిత్రులమే,
ఏం చేస్తామంటే డాక్టర్ గారు
అందరం మిత్రులమే, అందరం పార్టీ గెలుపు పనిచేస్తున్నాం. మనం కార్యకర్తలుగా ఉండాలా, నాయకులుగా ఉండాలా,
ఇదిగో పట్టుకో, ఒక్కొక్క పట్టుకో.
నాయకులుగా ఉండాలా, పెద్ద నాయకులుగా ఎదగాల. ఇది ఒక అవకాశం ఎన్నికలు వచ్చినప్పుడు. మామూలు అప్పుడు నువ్వు ఎంత చెప్పుకున్నా ఏం అవసరం లేదు. అన్నం వడ్డించేటప్పుడే ఇస్తరాకు పని, మామూలు అప్పుడు ఇస్తరాకుతో ఏం పని ఉంటుంది? సో ఎన్నికలప్పుడే మన పని. కాబట్టి ఎంత బాగా పనిచేస్తే అంత నాయకత్వం లభించే అవకాశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. కాబట్టి అందరూ కలిసి పనిచేయండి. ఇక్కడంతా ఒకటే వర్గం, వైఎస్ఆర్ వర్గం. వైఎస్ఆర్ వర్గం నూజివీడు శాసనసభ్యుడిగా ప్రతాప్ అప్పారావు గారి వర్గం, అంతే. ఎవరికైనా నోరు లేదు చెప్పుకోవటానికి, చెప్పుకోవడానికి నోరు లేదు అట్లాంటి వాడు పక్కోడు వచ్చి ఎవడో చెప్తాడు, వీడు చెప్పలేకపోతున్నాడు సార్ అని. అంత మాత్రం అది వర్గం కాదు. అర్థమైందా? కాబట్టి ఆ డిసిప్లిన్తో పనిచేద్దామని ఇవాళ నుంచి గెలిపే మన లక్ష్యం కావాలని మనం వచ్చినందుకు మనం ఏదైతే అంటున్నామో లక్ష ఓట్లు మెజారిటీ తేగలిగితే మన పాత్ర కూడా ఉన్నట్టు, లక్ష లేకపోతే మనం కూడా వచ్చి ఆ పక్క నుండి అనుభవించినట్టే అవుద్దని తెలియజేసుకుంటూ, ఏది వాళ్ళ కష్టాన్ని మనం అనుభవించినట్టు అవుద్ది. సో మనం కూడా కష్టపడదామని, లక్ష ఓట్లు తెద్దామని, అప్పుడే మనకు కూడా గౌరవం ఉంటుందని తెలియజేసుకుంటూ అందరినీ ఇవాళ నుంచి ఒకటే లక్ష్యం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటయ్యేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అది కూడా గతంలో నూట యాభై ఒక సీట్లు ఉన్నాయి. ఈసారి దానికి పెరుగుతాయే తప్ప తగ్గవు. రాష్ట్రంలో పరిస్థితులు అట్లా కనపడుతున్నాయి. కాబట్టి ఇంత మంచి అవకాశంలో మనం పాత్రదారులు అంటే భాగస్వాములు అవ్వగలిగినందుకు సంతోషంగా పనిచేయాలి. మనం మనకున్న బాధలేం లేవు. మనకి మన పార్టీ బాగుంటే, మన అధికారం బాగుంటే మనం పది మందికి ఉపయోగపడగలుగుతాం. కాబట్టి ఆ దిశలో పనిచేయాలని కోరుకుంటూ.